ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుకు చెందిన ఫీల్డ్ ఆఫీసర్ కేతావత్ గిరీష్ బ్యాంకులోని డబ్బును కాజేసిన సంఘటనపైన నాగార్జున సాగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాట్లు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపిన వివరాల ప్రకారం, నాగార్జున సాగర్లో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్న కేతావత్ గిరీష్ ఖాతాదారులకు తెలియకుండా వారు జమ చేసుకున్న ఖాతా నుంచి 6,57,000 రూపాయలు సొంతానికి వాడుకుని బ్యాంకుని మోసం చేశారు. ఇదే కాకుండా తన సొంత ఆస్తులను సైతం అమ్మి 40 లక్షల వరకు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా పోగొట్టుకున్నట్లు తెలియజేశారు. బ్యాంకు ఉన్నతాధికారుల ఫిర్యాదు మేరకు నాగార్జున సాగర్ పోలీసులు గిరీష్ పైన కేసు నమోదు చేసి రిమాండ్కు పంపినట్లుగా సిఐ బీసన్న తెలిపారు. యువత బెట్టింగ్ వ్యసనాలకు అలవాటు పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సిఐ బీసన్న సూచించారు. యువత పెడదారి పట్టకుండా తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు వారిని గమనిస్తూ మంచి మార్గంలో నడిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. బ్యాంకు మోసానికి పాల్పడిన ఉద్యోగి కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన నాగార్జున సాగర్ SI Sampath Goud, head constable Gurunatham, Javed, home guard Rammohan, Narasimha, Vijay ప్రభులను CI డిఎస్పీలు అభినందించారు.
Okay sir, thank you sir.
Employees కావచ్చు, చిన్న చిన్న ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, లేదా బీటెక్ చదువుకున్న పిల్లలు కావచ్చు, కాలేజ్ పిల్లలు కావచ్చు, చాలామంది కూడా ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్స్, ఇప్పుడు ఎస్పెషల్లీ మీకు తెలిసి ఐపీఎల్ నడుస్తూ ఉంది, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని డౌన్లోడ్ చేసుకొని సెల్ ఫోన్స్లో ఆడి ఆర్థికంగా దివాలా తీసి కొందరైతే they are committing suicide, కొందరు పరువు తెచ్చుకు పోతుందని బయటకు రావట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఈ యూత్కి మెయిన్ మెసేజ్ ఏంటంటే మా పోలీస్ శాఖ తరపు నుంచి ఏంటంటే చాలామంది కూడా వీటిని తెలియక ఏదో డబ్బుల కోసం అని చెప్పేసి ఈజీ వే మనీ కోసం అని చెప్పేసి వాటిని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఆన్లైన్ ద్వారా వాళ్ళు ఫస్ట్ ఏమవుతుంది, వాడు 100 రూపాయలు కడితే, 100 రూపాయలు కడితే వాడు 200 300 వల్ల హ్యాపీగా ఫీల్ అవుతాడు. అట్లా వాళ్ళు అట్రాక్ట్ చేస్తూ చాలా కుటుంబాలు ఆర్థికంగా దివాలా తీస్తున్నారు. కాబట్టి పేరెంట్స్ మా యొక్క సందేశం ఏంటంటే పేరెంట్స్ దయచేసి పిల్లలు ఫోన్ ఎలా ఉపయోగిస్తున్నారు, దేనికోసం ఉపయోగిస్తున్నారు, వాళ్ళ ఆర్థిక వ్యవహారాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళు గుర్తించుకోవాలా, వాటిని గురించి వాళ్ళు చర్య తీసుకోవాలా. ఒకవేళ మీ పిల్లలు మీకు తెలియకుండా సెల్ ఫోన్ని రహస్యంగా ఉపయోగించడం కానీ లేదా చిన్న చిన్న అప్పులు చేయడం కానీ మీ తెలిసిన బంధువుల దగ్గర ఇటువంటివి చేస్తూ ఉంటే దయచేసి పేరెంట్స్ కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు గమనించి దాని ముందరనే మీరు అబ్జర్వ్ చేసి చర్య తీసుకుంటే అది మీ కుటుంబానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఈ ఆన్లైన్లో ఉన్నటువంటి కొన్ని చాలా యాప్స్ ద్వారా ఎంప్లాయీస్, మేము ఇప్పుడు ఈరోజు రిమాండ్ చేసినటువంటి వ్యక్తి కితావత్ గిరీష్ అని చెప్పేసి ఇక్కడ మా లోకలే ఫీల్డ్ ఆఫీసర్ అండ్ ఏపీజీబీ బ్యాంకు. ఆయన బ్యాంకులో వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉంటావో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డబ్బులు కావచ్చు, బ్యాంక్ వచ్చినటువంటి డబ్బుల్ని ఆయన ఒక 6 లక్షల రూపాయలని బ్యాంకుకు తెలియకుండా మనీని యూజ్ చేయడం జరిగింది, యూజ్ చేసుకోవడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ కమిషన్ చేశారు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో దాని బేస్ మీద మేము ఇప్పుడు కేసు చేసి అతను మేము ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, దయచేసి పబ్లిక్, మేము పోలీస్ శాఖ తరఫున ఏంటంటే, ఇటువంటి ఏమైనా యాప్స్ ఉంటే, పిల్లలు బెట్టింగ్స్ యాప్ ఆడుతున్నారంటే అవి ఆర్థికంగా, సామాజికంగా, అన్ని విధాలలో కూడా, మానసికంగా కూడా మీ కుటుంబాలను నిర్వీర్యం చేస్తాయి. కాబట్టి దయచేసి పిల్లల్ని యొక్క ప్రవర్తనను మీరు గమనించి వాళ్ళు ఇటువంటి యాప్స్ ఆడకుండా, ఇటువంటి బెట్టింగ్ల యాప్స్, వాటి పేరు కూడా చెప్తాను. కొన్ని మేము ఇంటరాగేషన్లో చెప్పినటువంటి పేర్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఒకటి ఏంటంటే మహాదేవ యాప్ అంట దాని పేరు, మహాదేవ యాప్ ఒకటి, దఫా బెట్, DAFA దఫా బెట్ ఒకటి, 1xBet అని ఒకటి, తర్వాత రమ్మీ కల్చరు, తర్వాత గల్లీ బెట్, ఇవన్నీ కూడా ఆన్లైన్ యాప్స్ అవి. పిల్లలు మీరు ఒకసారి ఫోన్లో చూస్తే వాళ్ళ ఫోన్లో మీకు ఈజీగా తెలిసిపోతుంది. మా ఇంటరాగేషన్లో అతను చెప్పిన విషయాలు ఏంటంటే, ఒక్కొక్క బాల్కు ఒక బాల్కి 5,000, 10,000, తర్వాత ఒక టీం విన్ అవుతుందని, అంటే ప్లెంటీ ఆఫ్ అనమాట, చాలా ఉన్నాయి దాంట్లో. సో ఇటువంటివన్నీ నడుస్తూ ఉన్నాయి. దయచేసి పేరెంట్స్ ఈ విషయంలో ఖచ్చితంగా మీరు మీ పిల్లల యొక్క బిహేవియర్ని మొదట్లోనే మీరు గమనించగలిగితే మీ కుటుంబానికి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎవరు కూడా ఆన్లైన్ యాప్స్ ఉపయోగించి ఇటువంటి వాటిలో బెట్టింగ్ చేయడం అట్లాంటివి చేస్తే ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా కూడా వాళ్ళు దివాలా తీసే అవకాశం ఉంటుంది. ప్రజలు చెప్పేది ఏంటంటే, దయచేసి ఇటువంటి వాటిని మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యి పిల్లల యొక్క ప్రవర్తనని మీరు ముందరని పసిగడితే వాళ్ళు నచ్చిన వాళ్ళం అవుతాం మనం. Thank you.
Sir, బ్రీఫ్గా.